Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఒకరోజు గురువుగారు ఆయన శిష్యునితో ఆశ్రమానికి వెళ్లే దారిలో ఒక మహావృక్షం ముందు ఆగి ప్రసన్నంగా నవ్వుతూ తదాస్తు అన్నారు. గురువుగారి చర్యకు కారణం అడిగాడు శిష్యుడు. అప్పుడు గురువుగారు, ఏమీ లేదు నాయనా, ఆ మహావృక్షానికి ఈ జన్మలో చక్రవర్తి అయి ఈ భూమండలాన్ని పరిపాలించాలి అనేది తన కోరిక అని పక్కన ఉన్న మరో వృక్షంతో చెప్తుంటే విని తదాస్తు అన్నాను అంతే. అది విన్న శిష్యుడు పగలబడి నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది గురువుగారు, అది ఈ జన్మలోనా? ఆశపడటంలో తప్పులేదు, కానీ అర్హత అవకాశం చూసుకోవాల్సిన పని లేదంటారా అన్నాడు శిష్యుడు. అర్హతకేం నాయనా, జీవితమంతా ఏమీ ఆశించకుండా ఎన్నో జీవరాశులకు ఆహారం ఆశ్రయం ఇచ్చింది, అదంతా పుణ్యమే కదా. అవుననుకోండి, కానీ చెట్టు చక్రవర్తి ఎలా అవుతుందండి? ఏమో, భగవంతుడు సంకల్పిస్తే ఏమైనా జరగవచ్చు అన్నారు గురువుగారు. ఆ రాత్రి పెద్ద గాలివాన వచ్చి ఆ మహావృక్షం నేలకూలింది. అంతటితో ఆ విషయాన్ని మర్చిపోయారు. సరిగ్గా సంవత్సరం తరువాత శిష్యుడు పరుగు పరుగును వచ్చి, గురువుగారు ఇది విన్నారా? శ్రీరామచంద్రుల వారి పాదుకలకు ఆయన సోదరుడు పట్టాభిషేకం చేశారట. ఇక నుండి పద్నాలుగేళ్లు ఆ పాదుకలే సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాయని చెప్తున్నారు. దానికి గురువుగారు నవ్వి, చెట్టు చక్రవర్తి ఎలా అవుతుంది అన్నావు కదా నాయనా, అయిందిగా అన్నారు. అంటే గురువుగారు అని ఆశ్చర్యంగా అడిగాడు శిష్యుడు. అవును నాయనా, గాలివానకు కూలిన ఆ మహావృక్షం కలపతోనే పాదుకలను చేసి శ్రీరామచంద్రుల వారికి సమర్పించారు. శ్రీరామచంద్రుల వారు ఆ పాదుకలనే భరతునకు ఇవ్వగా ఆయన వాటికి పట్టాభిషేకం చేయడంతో చక్రవర్తి కావాలి అనే ఆ మహావృక్షం కోరిక నెరవేరింది కదా అని చెప్తున్న గురువుగారికి సాష్టాంగ ప్రణామం చేశాడు శిష్యుడు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.